Head of security over here. I'm not authorized or I don't have all these information. నా దగ్గర లేదు ఇన్ఫర్మేషన్.
How can you stop? మమ్మల్ని ఏంది ఆపేది? మా మా సొత్తు, మా రోడ్లు, గవర్నమెంట్ వేసిన రోడ్డు, మీ తాత వేసింది కాదు ఇది.
అర్థమైంది సార్, అర్థమైంది సార్.
కాకాని కాకాని దుడ్డల మంత్రి, దుడ్డల మంత్రి. గ్రామాలను కాపాడాలి, కాపాడాలి. Krishnapatnam port container. We want కావాలి, కావాలి కంటైనర్ టెర్మినల్ కాపాడాలి. కృష్ణపట్నం మీద ఆధారపడి పదివేల కుటుంబాలను కాపాడాలి, పదివేల కుటుంబాలను కాపాడాలి, పదివేల కుటుంబాలను. We want justice. We want justice. We Kakani Kakani దుడ్డల మంత్రి, దుడ్డల మంత్రి, దుడ్డల మంత్రి.
Excuse me.
చెప్తున్నా చెప్పు. జీజేరావు ఇరవై మూడు అన్నాడు పదిహేను రోజులు, ఎందుకని పలకటం లేదు చెప్పు.
Sir, నేను తమరు మెసేజ్ కమ్యూనికేట్ చేస్తాను sir. I the head of security over here. I'm not authorized or I don't have all these information. నా దగ్గర లేదు ఇన్ఫర్మేషన్.
ఒక నిమిషం, నువ్వు మమ్మల్ని ఏంది ఆపేది? మా మా సొత్తు, మా రోడ్లు, గవర్నమెంట్ వేసిన రోడ్డు, నీ తాత వేసింది
ఆథరైజ్ ఉండేవాళ్ళని రమ్మన్నా
అర్థమైంది సార్, అర్థమైంది సార్.
కాదు ఇది. ఎవడు నువ్వు ఆపేదానికే, నువ్వెవడు ఆపేదానికే?
అన్న, ఆథరైజ్ ఉండేవాళ్ళని రమ్మనండి ఇప్పుడు.
ఇదో మాకు తెలుసు ఎట్ట కంట్రోల్ చేయాలో, ఏ విధంగా జనాన్ని కంట్రోల్ చేయాలో. వేల మందిని కంట్రోల్ చేసి ఉండాలి. నేనేం వైలెన్స్ క్రియేట్ చేసేవాడిని కాదు. అరే మేము పోతే ఎక్కడ దాకా పోతాం? ఆరు కిలోమీటర్లు నడుస్తాం. మీ తాత ఏం పోతే? ఈరోజు కంటైనర్ కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్లో ఉద్యోగాలు కోల్పోయిన, ఉపాధి కోల్పోయిన వాళ్ళు నిరసన తెలుపుతుంటే తెలుగుదేశం తరఫున సిపిడి పన్నెండో తేదీ మార్చి పన్నెండు ఇంకొక వెజల్ వచ్చి ఆ ఖాళీ డబ్బాలను ఎత్తుకొని పోతుంది. ఇంపోర్ట్ చేయటం లేదు, ఎక్స్పోర్ట్ చేయటం లేదు. ఎందుకని ఆయన అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఆయన ఇవ్వలే. ఇంకా ఏమైతే అవద్దని ఈరోజు వచ్చాం వాళ్ళకి మద్దతు తెలిపేదానికి. ఏందా దౌర్జన్యమైంది గేటు దగ్గర? ఎవరబ్బా సొత్తు ఇది? ఈ రోడ్డు స్టేట్ గవర్నమెంట్ వేసిన రోడ్డు ఇది, రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్డు. ఏంది దౌర్జన్యం ఏంటి? నీ సెక్యూరిటీ అయితే, నువ్వు రిటైర్డ్ మేజర్ అయితే ఏమనుకుంటున్నావు? నాకు అర్థం కాలే. ఎవరైతే మాకేమి, మా రోడ్డు మా హక్కు, మేం పోయేదానికి లేదంటే ఏమనుకుంటున్నారు మీరు? అదాని అయితే ఆయన లావు ఉంటే ఆయన ఇంట్లో పెట్టుకోమను, ఆయన కంపెనీలో పెట్టుకోమను. పదివేల మంది నోళ్లు కొట్టి ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల స్టేట్ ట్యాక్స్ ఇన్కమ్ని పోగొట్టేసి బూడిద, బొగ్గు, I mean iron ore తెచ్చి మా నెత్తిన పారేసేసి కంటైనర్ పోర్టు తీసుకోపోయి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అయ్యే కంటైనర్ పోర్టు తీసుకోపోయి కాటుపల్లిలో పెట్టి పదిహేను రోజుల నుంచి మీ అపాయింట్మెంట్ దొరక్క మేము రోడ్డు మీద నిలబడాలనా? ఇది కరెక్ట్ కాదు. మీలాంటి వాళ్ళని ఎంతో కాకానీలు లేకపోతే అదానీలను లెక్క చేసేవాళ్ళం కాదు. నువ్వు మనిషివే, మేము మనిషివే. మాకు మానవత్వం ఉంది, మీకు మానవత్వం లేదు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు మా వాళ్ళు తెగబడేదానికి సిద్ధం, తెగబడేదానికి సిద్ధం. ఎంత వెయ్యి మంది వస్తే, వెయ్యి మంది కాకాన్లు అదాన్లు వస్తే మమ్మల్ని ఫేస్ చేయలేరు, జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నా. నీలాంటి మనిషిని మేము చూడలే. అక్కడ డేగపూడి బండేపల్లి కెనాల్ ఇరవై నాలుగు ఎలక్షన్ లోపల పూర్తి చేయకపోతే ఓట్లు అడిగినన్నావు. ఇక్కడ కంటైనర్ పోర్టు పోతే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. ఉండు ఉండవయ్యా, నీ బతుకంతా ఇంతే. నేను చెప్తుండా, maritime board, A P maritime board కళ్ళు మూసుకోండవా? మాకొచ్చిన షెడ్యూల్స్ నీకు రావా? కంటైనర్ పోర్టు మూతేసింది తెలీదా? జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? లేకపోతే కాకాని ఏలుకో సర్వేపల్లి దోచుకో అని చెప్పి వదిలేసావా? ఏమనుకుంటున్నారు మీరు?
ఇంతమంది పొట్టలు కొట్టి మీరు హ్యాపీగా ఉంటే సరిపోద్దా అని అడుగుతుండా. వాళ్ళ భార్య ఏమి పదిహేను రోజులు టైం అడిగావు, ఎనిమిదో తేదీ ఫిబ్రవరి, ఫిబ్రవరి ఇరవై మూడుకి పదిహేను రోజులు అయిపోయింది. ఏం చెప్పావు నువ్వు? ఏంది మీ అదానీ కంపెనీ ఇచ్చిన ఏంటి స్టేట్మెంట్ ఏంటి? మీ నిర్ణయం ఏంటి? మీ డెసిషన్ ఏంటి? మూసేసామని చెప్పలేక నాకు అపాయింట్మెంట్ ఆపేస్తావా? కృష్ణపట్నం పన్నెండో తేదీ ఒక వెజల్ వస్తుంది, ఖాళీ కంటైనర్లు ఎత్తుకుపోయేదానికి జీరో షెడ్యూల్. కొరవన్నీ ఒక్కొక్కటి చూపిస్తా. ఇది కాకినాడ పోర్ట్ పంతొమ్మిది వెజల్స్, మార్చ్ షెడ్యూల్ పంతొమ్మిది. ఇది అదానీ కాటుపల్లి పోర్ట్ ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెజల్స్, ఇరవై ఒక్క వెజల్స్. ఇది విశాఖపట్నం పోర్ట్ నలభై ఒక్క వెజల్స్, నలభై ఒక్క vessels, forty one. Kakinada nineteen, Katupalli twenty one, Krishnapatnam సున్నా. ఆయన మంత్రి వచ్చి ఇంత లావున మంత్రి మీడియానంతా తీసుకొని వచ్చి ఆ ఖాళీ డబ్బాలు చూపించి ఆ సోమిరెడ్డికి కళ్ళు కనపడటం లేదా అని అంటున్నాడు. ఇప్పుడు కళ్ళు కనిపించా నీకు? సాక్ష్యాలతో కూడా ఇచ్చాం. మీ నేను గానే కంటైనర్ krishnapatnam port మూతపడితే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. నీ కూతులకి విలువ లేదు, నువ్వు నిజం చెప్పవు, నీ బతుకే అబద్ధం, నీ బతుకే మోసం. ఇక్కడ నీ టోల్ గేట్, నీ టోల్ గేట్ మాఫియా వల్ల అదానికి సాకు దొరికింది. నీకేమి పదివేల మంది కుటుంబాలు కడుపు మంట, నీకేమి దాదాపు మూడు వేల కోట్లు సంపాదించావు ఈ ఐదు సంవత్సరాల్లో.